పట్టణంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహిస్తూ కాగడాల ప్రదర్శన నిర్వహించడం జరిగింది. నాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా బ్రిటిష్ వాళ్ళను ఈ దేశం నుంచి తరిమి కొట్టడం ఒక విప్లవం ద్వారానే సాధ్యమవుతుందని చెప్పి అహింస మార్గాన్ని ఎన్నుకొని నాడు బ్రిటిష్ వారు ఈ దేశ ప్రజలను హింసిస్తున్నటువంటి విధానానికి వ్యతిరేకంగా బ్రిటిష్ వారు ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్లాలని చెప్పి ఒక విప్లవ పంతాలో భగత్ సింగ్ అనేకమైనటువంటి పద్ధతుల్లో ప్రజలను చైతన్యవంతం చేస్తూ యువకులను విప్లవం వైపు తరలిస్తూ నాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. నాడు తన ప్రాణ త్యాగాన్ని లెక్క చేయకుండా బ్రిటిష్ పార్లమెంటుపై బాంబు దాడి చేసి తన యొక్క ఉనికిని చాటడానికి ఇవాళ మేము తలుచుకుంటే బ్రిటిష్ వారిని ఏమైనా చేయగలుగుతాం అని చెప్పడానికి పార్లమెంట్ పై దాడి చేసి ఆ దాడిలో దొరికినటువంటి భగత్ సింగ్ నీకు ప్రాణభిక్ష పెడతాం, క్షమాపణ కోరాలని చెప్తే నా ప్రాణ త్యాగం చేసైనా కూడా నేను నా బ్రిటిష్ సంఖ్యలను తెంచడానికి సిద్ధంగా ఉన్నా తప్ప మీ బ్రిటిష్ వారిని క్షమాపణ కోరని చెప్పి తన ప్రాణ త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఇవాళ భగత్ సింగ్ యొక్క ఆశయ సాధన కోసం నేటి యువతరం మొత్తం కూడా ఆయన యొక్క సాధనలో మీరందరూ కూడా ముందుకు నడవాలని చెప్పి కోరుతూ ఈ యొక్క భగత్ సింగ్ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నది.